భాద్యులు. ఒక గ్రామంలో నీటి ఎద్దడి సంభవించింది. చెరువుకు పూడిక తీయించి నీటి వనరులు కల్పిస్తే గ్రామస్తులకు నీటి కొరత తీరుతుందని రాజుగారికి నివేదిక వెళ్ళింది. చెరువు పని చేయించమని రాజుగారు ఆ ఉత్తర్వులు జారీ చేశారు. మంత్రి రాజప్రతినిధికి తాకీదు పంపాడు. రాజప్రతినిధి వ్యవసాయ శాఖ వారికి ఆదేశించాడు. చివరకు రాజాజ్ఞ గ్రామాధికారికి చేరింది. త్వరలోనే పని పూర్తయింది. చెరువు మరమ్మత్తు, నీటి నిలువ వగేరాలు తనిఖీ చేయటానికి రాజుగారు స్వయంగా గ్రామానికి వెళ్ళి రాజధానికి తిరిగి వచ్చి మంత్రితో, చెరువు మరమ్మతుల విషయం చాలా అవకతవకలు జరిగాయి, ఎవరు భాద్యులు అని అడిగాడు. మంత్రి గజగజలాడిపోయి రాజప్రతినిధిని సంజాయిషి అడిగాడు. రాజప్రతినిధి తప్పు వ్యవసాయ శాఖ మీద తోశాడు. ఎవరు తప్పు తమది కాదన్నారు. చివరికి అందరూ కలిసి గ్రామాధికారి మీద తోశారు. రాజు గ్రామాధికారిని పిలిపించి అతన్ని ఘనంగా సత్కరిస్తూ, పని ఎలా జరిగిందని మంత్రి మొదలుకొని ఒక్కరూ ఎరగరు. బాగా జరిగిందంటే తమ ప్రజ్ఞ అని అందరూ ముందుకొస్తారు. తప్పు జరిగిందనగానే అందరూ ఇతరుల మీదకి తోసేశారు అన్నాడు. ఈ కథని రచించిన వారు వైదేహి గారు.